Hello everyone. So ఈరోజు కిచెన్ అంతా organize చేస్తున్నాను నేను. ఏంటంటే ఈ బండిల్ ఉంది కదా, ఇది కబోర్డ్ లైనర్. కబోర్డ్లో నార్మల్గా మనము ఇలా షీట్స్లా చేసేసుకొని దానిపైన ఏదైనా ఇలా మనం వేసుకున్నవి పెట్టుకోవడానికి. సో కబోర్డ్ లైనర్ మాకు ఇక్కడ $9 ఎంతో పడింది ఈచ్ బండిల్. సో దీన్ని తెచ్చుకొని కబోర్డ్లో మనం మెజర్ చేసుకొని వేసుకోవడమే. ఆల్రెడీ ఇక్కడ వేసేసాను. సో ఇవి చిన్న కబోర్డ్స్లో వేయడానికి కట్ చేసి పెట్టాను.
సో అక్కడ చూసారు కదా, కట్ చేశాను. అండ్ ఆల్రెడీ నేను మెషర్ చేసుకొని నా ఈచ్ అండ్ ఎవ్రీ, అంటే ఇప్పుడు అక్కడ వేసే లైన్ మొత్తం ఒక సైజే ఉంది. I mean ఒక విడ్త్ అన్నీ ఒకటే ఉన్నాయి, ఇక్కడవన్నీ ఒకలా ఉన్నాయి. సో అలా మెషర్ చేసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసేదంతా ఇంకా ఎందుకులే అని వ్లాగ్లో పెట్టలేదు. సో ఇంకా అలా నా కిచెన్లో ఇచ్చిన వాడు, I mean కిచెన్కి ఇచ్చిన కబోర్డ్స్ అన్నిటికీ కబోర్డ్ లైనర్ నేను ఆ బండిల్ది మెషర్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ దానికి సిజర్తో కట్ చేసుకొని అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఏ ఏ లైనర్ ఏ రో కబోర్డ్ దగ్గర ఆ రోవి. సో అన్నీ అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇంకా మమ్మీ పంపించిన బాక్సెస్ ఉన్నాయి కదా, అంటే టప్పర్ వేర్వి అవి ఇవి కొన్ని తెచ్చాను ఇండియా నుండి. అవన్నీ తెచ్చుకున్నాను. యాక్చువల్లీ అసలు కొరియర్ వచ్చి 3 డేస్ అయింది, కొరియర్ వచ్చి 2 డేస్ అయింది. బట్ చాలా బిజీ ఉంటున్నాము. శశాంక్కి వర్క్ ఉంటుంది, సో బయటకు వెళ్ళలేదు ఇవన్నీ తెచ్చుకోవడానికి. ఇవన్నీ నిన్నే తెచ్చి ఇంకా ఈ సాటర్డే సండే ఎలా అయినా ఫినిష్ చేసుకోవాలి, ఇల్లంతా ఆర్గనైజ్ చేయాలి అన్నట్టు ఆర్గనైజ్ చేస్తున్నాము. సో వన్స్ ఆర్గనైజ్ చేశాక నేను మీకు చూపిస్తాను.
సో అన్ని కబోర్డ్స్లో వేసేసాను. ఇంక ఇది రెస్ట్ రూమ్లో కానీ అనుకుంటున్నాము. సో ఈ బండిల్ శశాంక్ కట్ చేసి రెస్ట్ రూమ్లో మెజర్ చేసి వేస్తా అన్నాడు. Because మా రెస్ట్ రూమ్లోది కొంచెం మెజర్మెంట్స్ అవి నాకు అర్థం కావట్లేదు. సో తను ఇస్తాడు. ఇప్పుడు I gonna organize my stuff, kitchen stuff.
అమ్మో, రేపు చదువుకుందాం నాన్న, చదువుకుందాం మేము బుచ్చమ్మా.
సారీ నాన్న, రేపు చదువుకుందాం రేపు.
ఇవి ఇన్నున్నాయి, అవి నాలుగే వచ్చాయేంటి? మధ్యలో దొబ్బుకున్నారా ఏంటి?
వెళ్ళినప్పుడు
మధ్యలో దొబ్బేసుకున్నారా ఏంటి?
కొరియర్ వద్దంటావా? అన్న బాబు, రేపు చదువుకోవచ్చు నాన్న.
అయిపోయింది అయిపోయింది. నువ్వు కట్ట పెట్టే ఖాళీ కూడా చేసేసాను, అందులో పెట్టువా. పీట కొట్టే అందులో పెట్టవా? మా ఏమంటారు అక్కడే ఉంది, అక్కడే ఉంది కింద చూడు.
ఏడుంది పీట?
ఓహో, ఏం కాను
ఇగో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇంకా డబ్బాలు ఇవి ఉన్నాయి. అన్నీ వేరు వాళ్ళ ఇట్లా అన్నీ వేరు వాళ్ళ.
వద్దు, నువ్వు మిక్సీ తీసుకోండి, అక్కడ పెట్టి తెచ్చి మిక్సీ అట్లా పెట్టినా
ఏడుంది మిక్సీ? ఆగు, ఫస్ట్ మిక్సీ కూడా తెస్తా. ఏడున్నది మిక్సీ నాను?
అంగోదు పైన జారు కనిపిస్తుంది చూడు, అందులోనే ఉంటుంది.
ఇది ఒక్కటే ఉన్నది. ఇది కడగాలా ఒకసారి? కడగాలా?
ఇప్పుడు వద్దు, యూజ్ చేసే ముందు అన్ని కడిగే యూజ్ చేస్తా. ఇప్పుడు కడుగుడు మేళం పెట్టుకుంటే ఇంకా మనకి ఎల్లుండి అవుతుంది.
సీసా సబ్బులు తెచ్చినావు?
తెచ్చానన్నా.
ఓ, దీంట్లో దేవుడి సామాన్లు ఉన్నాయి
యా కొన్నేలే,
నాను. ఇప్పుడు ఈ ప్లగ్ ఎట్లా పెడతావు అమ్మ బుజ్జి? మిక్సీ తెచ్చినావు కొనుక్కున్నా?
కనెక్టర్ కొనుక్కుందాం. కొనుక్కుందాం. మరి ఇండియా నుండి అవే వస్తాయి నాన్న.
కనెక్టర్ తీసుకోవాలి.
సో చూసారు కదా అవన్నీ ఏమంటారు, పప్పులు, ఉప్పులు, కారం, ధనియాల పొడి, toor dal, chana dal and kidney beans అవన్నీ వేయడానికి అక్కడ పెట్టాను. మా మమ్మీ పంపించిన స్నాక్స్ ఏమో పైన ర్యాక్లో పెట్టేస్తున్నా, because అవి తీయడానికి నా దగ్గర ఏం బాక్సెస్ లేవు. సో ప్యాకెట్స్ అలానే పెట్టేస్తున్నా. వాటికి ప్యాకెట్స్కి క్లిప్స్ కొనాలి, కొనేసి పెడతా. ఇంకా ఓపెన్ చేయలేదు స్నాక్స్, అలా పెట్టేశాను. అండ్ గ్రాసరీస్ అన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. కాలీఫ్లవర్ అయితే తెచ్చాము. And Maggi packet, sauce, soya sauce అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. మ్యాగీ ప్యాకెట్ ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాను. అండ్ ఇంకా ఏమేమి గ్రాసరీస్ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి నేను ఆ బాక్సెస్లో ఆర్గనైజ్ చేసుకుంటాను. బిఫోర్ that ఇవన్నీ కొత్తవి కదా, సో అన్నీ యాక్చువల్లీ వాష్ చేసుకోమంది మమ్మీ. బట్ నాకు ఇక్కడ అంత అవి వాష్ చేసి ఆరి మళ్ళీ అంత లేదు టైం. సో వెట్ నాప్కిన్ తీసుకొని అన్నీ నీట్గా తూడ్చేసి మళ్ళీ దాని తర్వాత I mean wet నాప్కిన్తో తూడ్చాక అలా పెట్టి ఒక వన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రై నాప్కిన్ తీసుకొని ఏమన్నా తడి ఉంటే పప్పులు అవి ఖరాబ్ అయిపోతాయి కదా, సో తడి లేకుండా మళ్ళీ డ్రై నాప్కిన్ తీసుకొని అన్నీ ఒకసారి తుడుస్తున్నాను. సో that ఇంకా వాష్ చేసినట్టే ఉంటాయి కదా. బట్ చాలా నీట్గా ఉన్నాయి, ఏంటంటే కొత్తవని క్లీన్ చేసుకోవడమే. సో <coughs> నాప్కిన్తో అలా అన్నీ, సారీ చాలా చల్లగా ఉంది వెదర్ ఇక్కడ. సో నాప్కిన్తో అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎక్కువ యూజ్ చేస్తాను అలా చూసి అన్నీ వేసేసుకున్నాను. సో ఇలా నేను నా కిచెన్ ఆర్గనైజ్ చేసుకున్నాను. చూసేయండి ఏమేమి వేసి ఎలా పెట్టాను అనేది. బట్ రేపటి వ్లాగ్లో నేను కిచెన్ మొత్తం ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, నా దగ్గరున్న బౌల్ సెట్స్ కానీ అన్నీ ఎలా ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకున్నాను అండ్ కిచెన్ ఐడియాస్ కొన్ని వస్తాయి. సో అంటే నాకు తెలిసిన నా స్టైల్లో. సో అక్కడ మీకు చూపిస్తున్నాను రసం పౌడర్, సాంబార్ పౌడర్, వాటికి పొడికి ఏమంటారు ఒక డబ్బాలో వేయాలి, ఇంకా వేయలేదు. సో అవి అలానే పెట్టేశాను ప్యాకెట్స్. అవన్నీ రేపు చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాను. బట్ అక్కడ ఉన్నాయి చూసారా, అవన్నీ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఇంకా నీట్గా పెట్టేస్తాను అన్నీ. సో రేపటి వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. సో ఇది ఈరోజు వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, subscribe my channel. Please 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 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేయండి. So I'll see you all tomorrow and don't miss tomorrow's vlog. Bye.
There's not much to do when all I can is thinking about you. Not doing well, don't know where you are, 'cause you're not here. It's been way too long. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. I would. I would. We talk on the phone every night. Love to hear your voice, not sleeping well. And I know that you're right, but you should know it. You've been gone for way too long now. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. Even if you're gone, I won't forget you. You're all I know, what I need, and that ain't changing. And even if you're gone, I will remember you're all I know, what I need, and that ain't changing. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. I would, I would.